ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి దళిత కాలనీలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో గ్యాస్ సిలిండర్ పేలిన సంఘటన చోటు చేసుకుంది. వంటగదిలో విద్యార్థులకు మధ్యాహ్న భోజన నిర్వాహకురాలు అనుషతో పాటు సహాయకురాలు మధ్యాహ్న భోజనాన్ని సిద్ధం చేస్తున్న క్రమంలో ఒక్కసారిగా వంట గ్యాస్ సిలిండర్ పెద్ద శబ్దంతో పేలింది. సిలిండర్ పేలి పెద్ద శబ్దం రావడంతో పాఠశాలలోని విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. సమాచారం అందుకున్న స్థానికులు సంఘటన స్థలానికి చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఎవరికీ ఎటువంటి గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
ఇప్పుడు మన నాయుడుపేటలో శ్రీ విష్ణు యమహా షోరూం గొప్ప ప్రారంభం. సూళ్లూరుపేట శాసనసభ్యులు శ్రీమతి డాక్టర్ నెలవల విజయశ్రీ గారి చేతుల మీదుగా ప్రారంభించబడిన మా షోరూం నందు బండి కొనుగోలు చేసిన వారికి కార్ గెలుచుకునే అవకాశం. ప్రతి వాహనం కొనుగోలుపై కూపన్ అందజేయడం జరుగుతుంది. ప్రతి నెలా తీసే లక్కీ డ్రాలో స్మార్ట్ టీవీ గెలుపొందండి. Shri Vishnu Yamaha showroom, Trinity hospital ప్రక్కన, railway over bridge, Sriram Nagar, Naidupeta. Cell numbers 8886685585 and 9885618332.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.